వర్షం వచ్చి పాదులన్నీ తెగిపోయినాయి. మొత్తం పువ్వుల మొక్కలన్నీ తెగిపోయినాయి అమ్మ. విరజాజి మల్లెపూలు ఎన్ని పువ్వులు అయితే ఉన్నాయో, కాకపోతే పైకి వెళ్ళిపోయినాయి అనుకున్నాను. ఇప్పుడు మొత్తం తెగిపోయింది. మొక్క చూసారా ఎంత ఎంత పెద్ద మొగ్గ ఉందో. పందిరి మల్లె అండి ఇది, పెద్దది. లోపలైతే చాలా పువ్వులు ఉన్నాయి. పందిరంతా తిరగబడిపోయింది. ఏం రావాలని నేనైతే పందిరంతా కట్టాలి. మొత్తం ఎంత తిరగబడింది. దాచ తీగి మళ్ళీ అంటే ఎర్రజాజి మొగ్గలు అడుక్కుండిపోయినాయి. ఇవన్నీ మొగ్గలు అయ్యో పళ్ళు పళ్ళమని ఇరిగిపోయింది మొత్తం పాదంతా. అది అక్కడి నుంచి అక్కడ పాదు అయిపోయినాయి ఉన్నది కదా, అక్కడ ఉండేది. అక్కడ పాదు, ఇక్కడ పాదు. పాదంతా తెగిపోయి తాడు తెగిపోయింది. తాడు చిన్న ముక్క ఏలాడుతుందంటే మొత్తం తెగిపోయింది తాడంతా. అడుక్కున్నాయేమో పువ్వులన్నీ. ఎన్ని పువ్వులు అంటే అన్ని పువ్వులు ఉన్నాయి, చాలా పువ్వులు ఉన్నాయి అడుక్కి. గోడ మీద ఉండి కోసుకునేదాన్ని పువ్వులన్నీ. మొత్తం చూడండి ఎలాగైపోయిందో వాతావరణం. అరటి మొక్కలు చూడండి ఎలా పడిపోయినాయండి. పక్కన క్లాత్ ఇవన్నీ శుభ్రంగా పడిపోయింది. ఇది పువ్వుల మొక్క, రాధామాధవ మొక్క ఎంత సువాసన వచ్చేస్తుందండి ఇప్పుడు. మరీ కిందకు వచ్చేసింది మొక్క, తాడు తెగిపోయి. ఇంకో మొత్తం తెగిపోయింది. కనకాంబరం పూలు మొత్తం బీభత్సం కింద మొక్కలన్నీ అన్నీ అయితే ఇలాగ అయిపోయినాయి. అక్కడ మొక్క ఇంకో తోటకూర మొక్కలు వచ్చినాయి, అవి కూడా ఏలబడిపోయి శుభ్రంగా పడిపోయింది. ఇదిగోండి మెట్ల మీద పడిపోయింది మొత్తం మొక్క అంతా. పువ్వులు చూసారా ఎన్ని పువ్వులు ఉన్నాయో, మల్లెపూలండి అవన్నీ.